పాన్ ఇండియా లెవెల్లో తెలుగు హీరోలు దాడి చేస్తున్నారంటే అక్కడి లోకల్స్ నుంచి ఎంతో కొంత వ్యతిరేకత కామన్. వాళ్ళ ఫ్యాన్స్ నుంచి కూడా నెగిటివ్ కామెంట్స్ అంతకంటే కామన్. కల్కి, సలార్, దేవర, పుష్ప టూ అన్నీ ఇలాంటి కామెంట్సే ఫేమస్ చేసినవే. కానీ వాటన్నిటికంటే కూడా కొండంత అవమానాల బరువుని మోస్తున్నాడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. మొన్నటి వరకు భారతీయుడు టూ ఫ్లాప్ అయింది కాబట్టి శంకర్ అకౌంట్లో గేమ్ చేంజర్ మరో డిజాస్టర్ అన్నారు. ఇప్పుడు పుష్ప టూ ఎపిసోడ్తో బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్ల పెంపు ఆగిపోయాయి. సో రేపొద్దున వసూళ్లు తగ్గితే ఇదో సాకుగా చెబుతారా అంటూ ఇలా కూడా అటాక్ చేస్తున్నారు. మెగా హీరోల మీద యాంటీ ఫ్యాన్స్ అటాక్ కొత్త కాదు, కానీ ఇన్హ్యూమన్ గా మరీ ఇంత ఘోరమైన యాంటీ ప్రచారం మాత్రం ఇదే మొదలు. అదెందుకో అలా ఎలా అవుతుందో మీరే చూసేయండి.
దేవర, కల్కి ఇలా పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపిన ప్రతి మూవీకి కామెంట్స్, ట్రోలింగ్స్ కనిపించాయి. ఇక మీదట కూడా కనిపిస్తాయి. వాటిని తట్టుకుంటూ ఎన్టీఆర్, ప్రభాస్ అన్కు దూసుకెళ్లారు. ఇప్పుడు రామ్ చరణ్ వంతొచ్చింది. కానీ తన విషయంలో కామెంట్లు, ట్రోలింగ్స్ మానవత్వాన్నే మరిచేలా ఉన్నాయంటున్నారు. అసలు సినిమా రాలేదు, రిజల్ట్ ఎవరికీ కూడా తెలియదు. కానీ ఇంతలోనే అది ఫ్లాప్ అని అంటున్నారు. చరణ్ కెరీర్లో మొదటి బిగ్గెస్ట్ డిజాస్టర్ అంటున్నారు. అంత కసిగా కామెంట్స్ చేయడానికి ఇంకేదైనా కారణం ఉందా? మామూలుగానే గేమ్ చేంజర్ మీద కొన్ని అనుమానాలున్నాయి. ఎందుకంటే అది డైరెక్టర్ శంకర్ సినిమా కాబట్టి. సీన్లో దిల్ రాజు ఉన్నా, ట్రిపుల్ ఆర్తో చరణ్ గ్లోబల్ స్టార్ అయినా శంకర్ డైరెక్షన్ మీదే జనాలకు, మార్కెట్లో పండితులకు సవా లక్ష అనుమానాలున్నాయి. కారణం, శంకర్ ఆస్థాన రైటర్ అయిన సుజాత మరణం తర్వాత తనకి సరైన కథలు లేక తికమక పడ్డాడు అన్నారు. I Nanban, Robo two point ఇలా వరుసగా ఫ్లాపులు ఫేస్ చేశాడు. ఇక భారతీయుడు టూ అయితే శంకర్ కెరీర్లోనే అత్యంత చెత్త సినిమాగా మచ్చగా మారింది. దాని దెబ్బకే ఆ తర్వాత రాబోతున్న గేమ్ చేంజర్ రిజల్ట్ రివర్స్ అవుతుందేమో అని వాయిదా వేస్తూ వచ్చారు. సంక్రాంతికి రిలీజ్ చేస్తున్నారు. ఇదంతా సినీ జనాలకే కాదు, సినిమాలు ఫాలో అయ్యే ఆడియన్స్కి ఐడియా ఉంది. ఎటొచ్చి నెగిటివ్ టాక్ని పాజిటివ్ వేవ్గా మార్చాలనుకుంటున్న గేమ్ చేంజర్ టీంకి అతి ఘోరమైన కామెంట్స్ మాత్రం షాకిస్తున్నాయి. గేమ్ చేంజర్ మీద ఎన్ని అనుమానాలున్నా సినిమా రిలీజ్ అయ్యే వరకు రిజల్ట్ ఎవరూ ఊహించలేరు. కొన్నిసార్లు బ్లాక్ బస్టర్ అనుకున్న మూవీలు కూడా రిలీజ్ అయ్యాక ఫ్లాప్ అయ్యాయి. ఫ్లాప్ అవుతాయనుకున్న మూవీలు బ్లాక్ బస్టర్లు అయ్యాయి. కాబట్టి ఆఖరి నిమిషంలో ఏదైనా జరగచ్చు. మరి అలాంటిది పుష్ప టూ ఇన్సిడెంట్ తర్వాత గేమ్ చేంజర్ని ఓ రేంజ్లో సోషల్ మీడియాలో ఆడుకుంటుంటే ఇది యాంటీ మెగా ఫ్యాన్స్ పని కాదు, అల్లు ఆర్మీ పనంటూ ఓవైపు కామెంట్స్ పెరిగాయి. ఏది క్లియర్గా ఇది నిజం అని చెప్పే పరిస్థితులైతే ఉండవు. సోషల్ మీడియాలో సగానికి పైగా పోస్టులకు అడ్రస్లు ఉండవు. అందుకే ఆ ధైర్యంతోనే గేమ్ చేంజర్ మీద కామెంట్స్, ట్రోలింగ్స్ మామూలు స్థాయి కంటే ఎక్కువే వస్తుండడంతో ఎవరూ ఏం చేయలేకపోతున్నారనే మాటలు వినపడుతున్నాయి. అయితే ఎన్నైనా కామెంట్స్, ట్రోలింగ్స్ చేసినా యాంటీ ఫ్యాన్స్ పని అనుకోవచ్చు. కానీ కామెంట్స్, ట్రోలింగ్స్ని మించేలా గేమ్ చేంజర్ని డ్యామేజ్ చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయంటున్నారు. చరణ్ కెరీర్ మొత్తంలో ఇంత ఘోరంగా ఎన్నడూ ట్రోలింగ్స్కి గురైన సందర్భాలు లేవనేస్తున్నారు.